Hi viewers, welcome to Kadhalika. ఇప్పుడు మనకి సిటీస్లో ఫుడ్ కావాలంటే సో మెనీ యాప్స్ అవైలబుల్గా ఉన్నాయి. నిమిషాల్లో మన ఇంటి ముందుకి ఫుడ్ ఏం కావాలంటే అది వచ్చి చేరుతుంది. బట్ వినుకొండ, నర్సరావుపేట లాంటి టైర్ 2 సిటీస్లో అలాంటి ఫుడ్ డెలివరీ యాప్స్ చాలా తక్కువగానే అందుబాటులో ఉన్నాయని చెప్పాలి. సో అలా అవైలబుల్గా లేకుండా ఉన్న ప్రాంతాల్లో ఫుడ్ని అందించాలి అనే ఒక బెస్ట్ థాట్తో మన ముందుకు వచ్చిన ఒక యాప్ ఐఎండ్యూ. ఐఎండ్యూ ఈట్స్ అనే ఫుడ్ డెలివరీ యాప్ టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా మార్కెట్లోకి వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ని I&U Eats food delivery app CEO Anil గారు ఉన్నారు మనతో. తనని అడిగి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. అనిల్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో అసలు ఇది స్టార్ట్ చేయాలి అనే థాట్ మీకు ఎందుకు వచ్చింది? సిటీస్లో చాలా అవైలబుల్ ఉన్నాయి యాప్స్, అవి ఎలాగూ రేపటి రోజు టైర్ 2 సిటీస్కి కూడా వచ్చేస్తాయి.
అవునండి.
బట్ వాటిని మనం తట్టుకోగలము, వాటికి మనం పోటీ ఇవ్వగలము అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ థాట్ మీకు ఎలా వచ్చిందంటారు?
బేసికల్గా అండి, ఇప్పుడు విలేజెస్ అవ్వచ్చు, టైర్ 2 సిటీస్ ఏదైతే ఉందో ఇంటర్నెట్ కనెక్టివిటీ పెరిగింది, అందరికీ స్మార్ట్ ఫోన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఈరోజు నీడ్ ఏంటంటే ఫుడ్ అనేది ఇంటికి వస్తే టౌన్లో ఎలాగైతే ఆదరిస్తున్నారో పల్లెటూర్లు, విలేజెస్, టైర్ 2 సిటీస్లో కూడా చాలా బాగా ఆదరిస్తారన్న నమ్మకంతో ఆన్లైన్ షాపింగ్ ఈరోజు చూస్తుంటే పల్లెటూరులో కూడా చాలా ప్రమాణం చేస్తున్నారు. దాని నుంచి నాకు ఒక ఆలోచన వచ్చింది, వీళ్ళకు కూడా మనం చిన్న టౌన్లో పెట్టి, వినుకొండ, నరసరావుపేట, మార్కాపురం లాంటి చిన్న చిన్న టౌన్లో పెట్టి వాళ్ళకి ఫుడ్ అనేది ఆప్షన్ అనేది లేక వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నారు. ఆ అవకాశం వాళ్ళకి ఇచ్చి చూశాను, అది అక్కడ సక్సెస్ అయ్యాను, బాగా ఆదరిస్తున్నారు.
ఓకే, అంటే మీకు ఈ థాట్ ఎప్పుడు వచ్చింది?
కోవిడ్ టైంలో చూశారండి, చాలామంది కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ఫెసిలిటీ లేక గమనించి నేను ఆ ఇబ్బంది గమనించి నేనే వీళ్ళకి పల్లెటూరికి కూడా ఫుడ్ అనేది హోమ్ డెలివరీ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశాను.
ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, మీ ఎడ్యుకేషన్ ఏంటండి అప్పుడు? అంటే ఎలాగ మీరు ప్లాన్ చేశారు ఇది? టెక్నికల్గా మీకు ఏ ఎక్స్పీరియన్స్తో దీన్ని ప్లాన్ చేశారు?
నాది హైయెస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి MBA finance and marketing అండి. ఫస్ట్ ఓకే, ఫస్ట్ నుంచి కూడా నాకు మార్కెటింగ్ అండ్ సర్వీస్ బేస్డ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది.
ఓహో, సూపర్, గ్రేట్.
బేసికల్గా ఎప్పుడైనా ప్రోడక్ట్ బేస్ కన్నా సర్వీస్ బేస్డ్ అనేది మంచి ప్రాఫిట్ఫుల్గా ఉంటుంది.
Okay
service based అనేది వల్ల అది ఎప్పుడు నష్టం కూడా ఉండదు.
okay
so ఆ ఉద్దేశంతో నేను సర్వీస్ బేస్డ్ కంపెనీ పెట్టాలని అప్పుడు ఆర్థికంగా నా దగ్గర స్తోమత లేక కొన్ని జాబ్ చేశాను.
okay
I accounts టీంలో చేశాను, తర్వాత వచ్చేసరికి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అలా రకరకాల పెద్ద పెద్ద జాబ్సే చేశాను.
ఓకే
ఓకే, ఇనిషియల్గా మన కంపెనీతో పాటు కొంతమందికి ఔత్సాహికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మన సంస్థ నుంచి ఒక 500 మందికైనా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఫ్రాంచైజీ సిస్టమ్ ద్వారా కావచ్చు, లేదా డైరెక్ట్.
అంటే ఇక్కడ మనకి ఫ్రాంచైజీ సిస్టమ్ అన్నారు కదా, ఈ ఫ్రాంచైజీ సిస్టమ్ అంటే మీరు ఎలా ఇస్తారు, ఏ ఏ బేసిస్తో ఇస్తారు, దాని డీటెయిల్స్ వివరించండి.
అవును, ఫ్రాంచైజీ సిస్టమ్ అనేది 1 లక్ష రూపాయలు పెట్టుబడితోటి ఎవరైతే బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండి ప్యాషన్ ఉండి దిగాలనుకుంటున్నారో వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి. సహజంగా అది నేను ఫేస్ చేశాను కాబట్టి.
ఓకే
ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకొని వచ్చి నేను చేస్తానంటే ఆ లక్ష రూపాయలు కూడా మేము ఎక్కడా కూడా మా బై హ్యాండ్ అనేది తీసుకోవడం ఉండదు.
ఓకే.
అది advertisement, local TV channels, pamphlets అవ్వచ్చు, లోకల్ థియేటర్ అడ్వర్టైజ్మెంట్ అవ్వచ్చు.
అంటే మీ దగ్గర ఒక ఫ్రాంచైజీ తీసుకుంటే మిగిలిన అడ్వర్టైజ్మెంట్స్ మొత్తం మీరే చూసుకుంటారు, వాళ్ళకి ఇంకా ఏమీ ఖర్చు ఉండదు అన్నట్టు కదా?
అవును, ఉండదు. ఆ 1 lakh అనేది వాళ్ళ హ్యాండ్ నుంచే ఆ ఎంత ప్రాసెస్ జరుగుతుంది. మనకి ఎక్కడ పేమెంట్ అనేది మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
ఆ 1 lakh ఎందుకంటే ఆ లోకల్గా స్ట్రాంగ్ అవ్వడానికి యాప్ గురించి అడ్వర్టైజ్మెంట్ అనేది చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అది అవసరం అవుతుంది మెయిన్.
అంటే ఇప్పుడు మరి ఫుడ్ డెలివరీ యాప్స్తో వీళ్ళు రెస్టారెంట్స్తో మీరు టైఅప్ అవుతారు కదా, సో ఈ రెస్టారెంట్స్ వాళ్ళతో ఫుడ్ క్వాలిటీకి సంబంధించి మీరు ఎలాంటి రూల్స్ పెడతారు, ఫుడ్ క్వాలిటీ మీరు ఎలాంటి గ్యారంటీ ఇస్తారు కస్టమర్స్ కోసం?
అవునండి, డెఫినెట్గా అండి. మేము first of all quality check చేసి రెస్టారెంట్ ఎవరైతే క్వాలిటీ వాళ్ళ దగ్గర ఫుడ్ లైసెన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో టెక్నికల్గా అన్నీ చూసుకొని బ్యాక్గ్రౌండ్ చెకింగ్ చేసుకొని మా యాప్లో ప్లేస్ చేయటం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు పెద్ద పెద్ద యాప్స్లో చూసుకుంటే మనకి ప్రైస్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. యాప్లో ఉన్న ప్రైస్కి రెస్టారెంట్లో ఉన్న ప్రైస్కి క్వైట్ డిఫరెన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించి మీరేమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
డెఫినెట్గా అండి. మన బేసికల్గా ఆఫ్లైన్ ఛార్జెస్ మన ఆన్లైన్లో కూడా ఉంటాయి.
ఓకే.
దాంట్లో మిగతా యాప్స్లో పోలిస్తే మన దాంట్లో అలా ఉండదు. ఆఫ్లైన్ రేట్లకే హోమ్ డెలివరీ అనేది జరుగుతుంది.
ఓకే. ఫుడ్ కూడా క్వాలిటీ ఉండేలాగా ఇప్పుడు డెలివరీస్కి వేరే క్వాలిటీ ఫుడ్ అమ్ముతున్నారు, లేకపోతే ఓన్లీ ఇక్కడ రెస్టారెంట్స్లో మనం బయట వచ్చి తీసుకెళ్తే వేరే క్వాలిటీ ఇస్తున్నారు అని మాకు ఉంది ఇన్ఫర్మేషన్.
విత్ ఫుడ్ క్వాలిటీ ఉంటుంది. అవును,
మనం కూడా చూస్తూ ఉంటాం సిటీస్లో మనం చూసిన ఫుడ్ ఎప్పుడైనా సరే మనం వెళ్ళి తెచ్చుకుంటే క్వాలిటీ వేరే ఉంటుంది, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. అంటే అన్ని రెస్టారెంట్స్ అని నేను చెప్పలేను, కొన్ని రెస్టారెంట్స్ మాత్రం క్వాలిటీ డిఫరెన్స్ కన్ఫర్మ్గా ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్ని మీరు ఎలా ఫేస్ చేస్తారు?
మేము టైఅప్ అయ్యేటప్పుడే చాలా దీని గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటామండి. అలాంటి ప్రాబ్లం అయితే మా సైడ్ నుంచి ఏదైనా ఒకటి అర ఏదైనా జరిగినా వెంటనే రెక్టిఫై చేసి రెస్టారెంట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసి ఆ కస్టమర్ ఏదైతే ఉందో వారికి రీఫండ్ కానీ లేదా సేమ్ ఆర్డర్ మళ్ళీ రెస్టారెంట్ వాళ్ళతో కన్విన్స్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓకే. కస్టమర్ కేర్ అవైలబిలిటీ గురించి చెప్తారా? కస్టమర్ కేర్ మాకు కావాల్సినప్పుడు ఎలాంటి అందుబాటులో ఉంటుందా?
24/7 కస్టమర్ సపోర్ట్ అవైలబుల్ ఉంటుందండి.
ఓకే.
యాప్లో డైరెక్ట్గా క్లిక్ చేస్తే మన సపోర్ట్ టీం కనెక్ట్ అవుతారు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే కనెక్ట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నాయి మనకి ఈ ఐఎన్యు అనే యాప్కి సంబంధించిన సర్వీసెస్?
మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి వినుకొండ అండి.
ఓకే.
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, 6 months అవుతుంది. తర్వాత మార్కాపూర్ స్టార్ట్ చేసాం, అది బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
నెక్స్ట్ 10 డేస్లో గుంటూరులో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అది ఇంకా మిగతా కొన్ని ఫ్రాంచైజెస్ కూడా ఉన్నాయి, అవి discussions going on.
So franchise కావాలనే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు ఫ్రాంచైజీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి యాడ్స్కి సంబంధించిన కానీ మొత్తం సపోర్ట్ మీరు ఇస్తారు.
మొత్తం సపోర్ట్ అండి.
ఓకే
నేను వాళ్ళ దగ్గర ఒక 1 lakh ఉండి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే చాలు.
ఓకే.
మిగతా అదంతా వాళ్ళకి స్లోగా ఉన్నా వాళ్ళ గురించి దీని నుంచి ఐడియా లేకపోయినా ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటే నేను దగ్గరుండి, వేరే వాళ్ళు కూడా కాదు నేనే వెళ్తా. 4 months 5 months ఉండి వాళ్ళకి మొత్తం సెట్ చేసి కాన్ఫిడెంట్ వచ్చింది మేము చేయగలం అన్నదాకా నేను అక్కడే ఉండి వాళ్ళకి అన్ని ఇబ్బంది లేకుండా చూస్తా.
మరి ఇప్పుడు ఈ యాప్ని మనం ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు? అండ్ ఇప్పుడంటే క్రౌడ్ తక్కువ ఉంది అంటున్నారు, 3 సిటీస్లోనే అవైలబుల్ ఉంది అంటున్నారు, రేపటి రోజు 10 సిటీస్లో అవైలబుల్ వస్తున్నారు. సో ఈ క్రౌడ్ని తట్టుకోవడానికి మీరు యాప్లో ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా, బగ్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఓకే, మెయిన్లీ మన యాప్ వచ్చేసరికి ప్లే స్టోర్లో IND eats food delivery అని సెట్ చేస్తే ఓపెన్ అవుతుందండి. అక్కడ సింపుల్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. లేదా వెబ్సైట్ ద్వారా iueats.com అని ఎంటర్ చేసిన వెబ్సైట్లో మన యాప్ అనేది ఓపెన్ అవుతుంది.
ఓకే
ఇంకొకటి వచ్చేసరికి టెక్నికల్ ఇష్యూస్ వచ్చేసరికి నో ప్రాబ్లం దాని గురించి. ఎందుకంటే మన చెన్నై నుంచి మాకు కంపెనీ సాఫ్ట్వేర్ టీం అనేది రెడీగా ఉన్నారు.
ఓకే.
ఒక నెక్స్ట్ 3 years వరకు వాళ్ళతో కాంట్రాక్ట్ ఉంది మాకు. ఆ తర్వాత ఫర్దర్గా ఒక టీం బిల్డ్ చేసుకొని ఇక్కడే మన టీం ఉంటుంది. ఇప్పుడైతే నో ప్రాబ్లం.
ఓకే.
టెక్నికల్గా ఏ ఇష్యూ అయినా వితిన్ మినిట్స్లోనే రిజాల్వ్ అవుతుంది. ఆ ప్రాబ్లం గురించి ఏది ఉన్నా కానీ టెక్నికల్ టీం అయినా కనెక్ట్ అవ్వచ్చు, లేదా మా కనెక్ట్ అయినా కానీ మేము రిజాల్వ్ చేసి చేస్తాం.
ఓహో, నైస్. ఓకే, రెస్టారెంట్ ఓనర్స్కైనా లేదు డెలివరీ బాయ్స్కైనా మీరు ఇచ్చే సూచనలు ఏంటి అండ్ వీరందరినీ కోఆర్డినేట్ ఎలా చేస్తారు?
బేసికల్గా అండి రెస్టారెంట్ ఓనర్స్కి టైఅప్ అయ్యేటప్పుడే మేము క్వాలిటీ గురించి, ఇంకొకటి ప్రిపరేషన్ కూడా ముందు ప్రిఫరెన్స్ ఆన్లైన్ డెలివరీకి ఇవ్వాలని చెప్పేసి ముందుగానే అగ్రిమెంట్ చేసుకునేటప్పుడే మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. వన్స్ మాకు ఆర్డర్ రిసీవ్ అవగానే అదే at the same time restaurant వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే ఇంటర్నెట్ కనెక్టివిటీ గురించి లేదా కొంచెం ఎడ్యుకేషన్ పరంగా కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మేము కాల్ చేసి మాకు ఆర్డర్ రాగానే రెస్టారెంట్ వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. మేము వెళ్ళేసరికి ఫుడ్ అంతా రెడీ చేసి ఉండటం వల్ల నో ప్రాబ్లం, వెంటనే డెలివరీ చేయడం జరుగుతుంది.
ఓకే
డెలివరీ బాయ్స్ విషయం వచ్చేసరికి హైర్ చేసుకునేటప్పుడే చెప్తా ఉంటాం, ప్రాపర్గా రెస్పాండ్ అవ్వాలి, గుడ్ కమ్యూనికేషన్ ఉండాలి. ఎవరైనా పొరపాటున ఏదన్నా కోపగించుకున్నా ఎలాంటి చిన్న విషయాలు ఉన్నా మీరు పట్టించుకోమాకండి. వాళ్ళు ఆకలితో చేసే చిన్న చిన్న ఏదన్నా తిట్టడాలు అలాంటివి జరుగుతుంది.
ఓకే. కస్టమర్స్ ఏమన్నా కోపంగా ఉన్నా మీరు టైంకి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు కోపడే అవకాశం ఉంది, దాన్ని మీరు ఈజీగా తీసుకోండి, లైట్ తీసుకోండి అన్నట్టుగా మీరు ట్రైనింగ్ ఇస్తారు, రైట్?
అవును అవును అదే అవునవును.
మీ యాప్లో ఓన్లీ ఫుడ్ డెలివరీనే లేకపోతే నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా సర్వీసెస్ ఇస్తున్నారా, లేక ఒకవేళ ఇప్పుడు ఇవ్వకపోయినా తర్వాత ఫర్దర్గా మేము యాడ్ చేసే ఆలోచన ఉంది అని ఏమైనా అంటారా?
ప్రజెంట్ ఫుడ్తో పాటు వెజిటేబుల్స్, గ్రాసరీస్, ఫ్రూట్స్, Dairy items, bakery items everything available ఉందండి. సర్వీస్ వచ్చేసరికి వినుకొండ టౌన్తో పాటు చుట్టుపక్కల 20 కిలోమీటర్ల వరకు గ్రామాలకు కూడా మనం డెలివరీ చేయడం జరుగుతుంది.
మీరు ఫ్రాంచైజీ కోసం 1 lakh ఉంటే సరిపోతుంది అన్నారు. దాన్ని ఓన్లీ యాడ్స్ కోసం కానీ ఇలా యూజ్ చేస్తామని అన్నారు. అంటే మీ కంపెనీ దగ్గర ఏమీ అమౌంట్ ఉంచుకోవట్లేదా? ఇన్వెస్ట్మెంట్ పరంగా ఏది మీరు తీసుకోవట్లేదా?
ఇనీషియల్గా ప్రస్తుతానికైతే ఏం తీసుకోవట్లేదండి. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ముందు వాళ్ళకి ఒక బెనిఫిట్ లాగా, వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఆ 1 lakh కూడా మనం, ఎందుకంటే ఒక టీవీ అడ్వర్టైజ్మెంట్ అవ్వచ్చు, థియేటర్ అడ్వర్టైజ్మెంట్ అవ్వచ్చు, mike announcement, door to door pamphlets అవ్వచ్చు. బేసికల్గా ఇలాంటి ఖర్చుల కోసం 1 lakh కూడా ఉండాలి. మెయిన్ బాగా ఇంట్రెస్ట్, ఫ్యాషన్ ఉంటే చాలు. ఈ 1 lakh కూడా కేవలం మనం దానికోసమే వాళ్ళ హ్యాండ్లో ఉండాలి, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో.
మరి మనీ మొత్తం మేము యాడ్స్ కోసం వాటికి అలా ఖర్చు పెడతాం అంటున్నారు కదా, మరి ఈ విలేజెస్లో ఎలా మీరు దీన్ని యూజ్ చేస్తారు? అమౌంట్ని యాడ్స్ లాగా, అనౌన్స్మెంట్స్ లాగా ఎలా అసలు యూజ్ చేస్తారు? How can you handle these things?
విలేజెస్కి simple అండి, మనం లోకల్ టీవీ ఛానల్స్ యాడ్ ద్వారా అనేది సగం మందికి రీచ్ అవుతుంది. ఇంకేదన్నా కొద్దిగా గొప్ప ఉంటే మనం ఈ పాంప్లెట్స్ ద్వారా లేదా అడ్వర్టైజ్మెంట్ సేల్స్ బాయ్ ద్వారా మొత్తం మనం కవర్ చేయడం జరుగుతుంది.
ఓకే, భవిష్యత్తులో మీరు ఫ్రాంచైజీ ఇవ్వడం కోసం ఏ ఏ ప్రాంతాల నుంచి ఔత్సాహికుల్ని రమ్మని మీరు చెప్పగలరు?
మనకి ఆల్ ఓవర్ ఇండియా పర్మిషన్స్ ఉన్నాయండి, స్టేట్ సెంట్రల్ అన్నీ.
ఓకే
సో ఇండియా వైడ్ ఎక్కడి నుంచి వచ్చినా కానీ మనం యాప్ అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు విలేజెస్లో చూసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా చాలా ఉంది, చూసాము. సో మీ యాప్ ద్వారా ఇప్పుడు ఎవరైనా మీ దగ్గర ఫ్రాంచైజీ తీసుకున్నా కూడా కొంతమందికైనా మీరు జాబ్ ప్రొవైడ్ చేయగలరు కాబట్టి, అంటే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు మీరు? మంత్లీ ఇంత సంపాదించుకోవచ్చు, లేకపోతే మీరు ఇంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ కల్పించగలుగుతారు, ఇలాంటివి మీరు ఎలా ప్లాన్ చేశారు?
డెఫినెట్గా అండి, లోకల్లో ఉంటూ వాళ్ళకి నచ్చిన టౌన్లో దగ్గరలో ఉంటూ డెఫినెట్గా 30,000 అయితే ఎర్న్ చేయొచ్చు. ఏది వాళ్ళ ఆఫీస్ ఖర్చులు, వాళ్ళ కింద ఉన్న డెలివరీ బాయ్ ఖర్చులు అన్నీ తీసేసి 30,000 అయితే ఇనీషియల్గా అయితే వస్తుంది.
జనరల్గా మేము మా కదలిక ఛానల్లో ప్రమోషన్స్ ఎంకరేజ్ చేయమండి, కానీ మీరు సోషల్ సర్వీస్ చేస్తున్నారని మేము విన్నాము, దానికోసమని ఇలా మనం మిమ్మల్ని అడుగుతున్నాము. ఎలా చేస్తారు మీరు సోషల్ సర్వీస్?
ఓకే, మనకి రెస్టారెంట్ వాళ్ళతోటి మంచి సంబంధాలు ఉంటాయి కాబట్టి మెనీ రెస్టారెంట్స్ మన దాంట్లో టైఅప్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో మేము టైఅప్ అప్పుడే మాట్లాడాము. అంటే మీ దగ్గర ఏమైనా సాయంత్రానికి లేదా మిగిలినది కానీ ఏదంటే వేస్టేజ్ కాకుండా ఆ ఫుడ్ అంతా తీసుకొని మేము కలెక్ట్ చేసి railway stations, bus stands and platform ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది.
Okay,
At the same time విలేజెస్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం, అంటే మనం స్టార్టప్లో ఉన్నాం కాబట్టి పెద్ద అమౌంట్ కాదు, ప్రతి అమ్మాయికి ఎవరైతే కొంచెం ఇదిగా ఉన్నారో వాళ్ళకి 1000 రూపాయలు అనేది ఒక 20 మందికి సంవత్సరం చొప్పున మనం ఇవ్వడం జరుగుతుంది.
great. వెరీ గ్రేట్ అండి, కంగ్రాచులేషన్స్. విలేజెస్లో ఫుడ్ డెలివరీ అనే ఒక బెస్ట్ థాట్తో మీరు వచ్చారు, అది చాలా చాలా మంచి విషయం అండి. దాంతోపాటుగా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడం కూడా చాలా చాలా మంచి విషయం. మీరు ఇచ్చే సోషల్ సర్వీస్ కూడా it's a great thing. ఇంకా పిల్లలకు కానీ ఏదేమైనా మీరు ఇచ్చే అన్ని సోషల్ సర్వీసెస్ కూడా గ్రేట్ థింగ్ అండి. కాబట్టి మీ ప్రయత్నం సూపర్ సక్సెస్ అవ్వాలని, మీ ఫుడ్ డెలివరీ యాప్ ఇంకా ఇంకా అన్ని విలేజెస్కి సర్వీస్ అందించాలి, అందరికీ హెల్ప్ అవ్వాలి, మీరు కూడా హ్యాపీగా సక్సెస్ అవ్వాలని ఆశిస్తున్నాం. Thank you.
ధన్యవాదాలు madam, thank you.
Best startup థాట్తో విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా ఫుడ్ కావాలనుకున్నప్పుడు ఇంటి ముందుకే తీసుకొచ్చి ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఈ స్టార్టప్ అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని విన్నాం మనం. ఇక్కడ మనం చూసుకుంటే ఫుడ్ అనేది క్వాలిటీతో ఇవ్వడానికి వాళ్ళు బెస్ట్గా ప్లాన్ చేశారు. అండ్ ఫుడ్ డెలివరీ బాయ్స్తో కోఆర్డినేట్ అవ్వడానికి కానీ, ఫుడ్లో first quality of the food అనేది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అండ్ ప్రైజెస్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, మనం రెస్టారెంట్కి వెళ్ళి తీసుకుంటే ఏ ప్రైస్ ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి ప్రైజే ఉంటుంది అని చెప్పారు. అక్కడ మేము కూడా చెక్ చేసాం, సేమ్ ప్రైజెసే ఉన్నాయి. కాబట్టి ఈ సర్వీస్ మనము హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. త్వరలో మీ విలేజెస్కి కూడా I&U eats అనే యాప్ అందుబాటులోకి రాబోతోంది. Thank you.